పరిశుభ్రమైన పల్లెలతో ఆహ్లాదకర వాతావరణంతో పాటు ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని భద్రగిరి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీవర్ష పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కేంద్రంలో డిగ్రీ కళాశాల విద్యార్థులు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రజలంతా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచి ఆరోగ్యవంతంగా ఉండాలని భద్రగిరి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీవరం పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నిర్వహించే ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. గత పది రోజులుగా చేపడుతున్న స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా చివరి రోజు గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. స్వచ్ఛతపై అవగాహన కల్పించేందుకు విద్యార్థులు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీవరం మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా గత పది రోజులుగా గ్రామాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండేందుకు తమ నివాసాలతో పాటు గ్రామాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ రామయ్య, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.